హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను egg fried rice చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. ఈ egg fried rice నేను ఎలా చేస్తాను ఏంటి, మా ఇంట్లో ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను. 2-3 రకాల egg fried rice చేస్తాను. ఇది అందులో ఒక రకం మాత్రమే. ఇప్పుడు నేను ఈ egg fried rice ఎలా చేస్తాను ఏంటి అనేది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు egg fried rice చేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సింది ఆనియను, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు, ఎగ్, అంతే. ఇంకా మిగతా అన్నీ ఉప్పు, పసుపు అవి ఇవి ఇవన్నీ నార్మల్గా ఉండేవి కాబట్టి ఇప్పుడైతే మనం ప్రాసెస్ అనేది మొదలు పెట్టేద్దాం. ముందుగా అయితే ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత ఒక 2 టమాటా తీసుకున్నాను, టమాటా కూడా కట్ చేసి ఉంచుకున్నాను. కొద్దిగా కరివేపాకు క్లీన్ చేసి తీసుకున్నాను. ఒక 2 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాలి ఆవాలు, జీలకర్ర. ఈ ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఇవి చిట్పట్లాడిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం ఆనియన్, పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి చాలా చిట్లు చిట్లు మీద పడుతుంది. ఇలా పచ్చిమిర్చి వేసేసాను, ఆనియన్ వేసేసాను. కొద్దిగా ఇది కోపంతో ఊగిపోతున్నా కూడా కొంచెం అలా కలిపేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసేసి ఈ కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం కలిపి దీని కోపం చల్లారే వరకు మూత పెట్టేద్దాం, లేకపోతే మీద పడుతూ ఉంటుంది. కొంచెం ఇలా కలిపేసి మూత పెట్టేశాను. కొంచెం ఇది వేగిందంటే మీద పట్టం ఆగుతుంది. మూత పెట్టేసి కాసేపు పెట్టేసామంటే వేగిపోతుంది. ఇప్పుడు కొంచెం వేగింది. ఇప్పుడైతే ఇది కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇంకాస్త వేయించుకోవాలి. ఇంకా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆప్షన్ మాత్రమే, అల్లం వెల్లుల్లి లేకుండా కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా అలా కొంచెం కలుపుకున్న తర్వాత మొత్తం ఆనియన్ పచ్చిమిర్చిలో మిక్స్ చేసేసుకుంటూ వేయించేసుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఎందుకంటే వింటర్ సీజన్ కాబట్టి నేను కొద్దిగా పసుపు అనేది ఎక్కువగానే వాడతాను. ఈ చలికాలము జలుబు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం నేను పసుపు అనేది ఎక్కువగానే వాడతాను. సీజన్ని బట్టి వంటల్లో మార్పు అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో టమాటా వేసేస్తున్నాను. టమాటా వేసేసుకొని ఇప్పుడు ఇది మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ రైస్లో సాల్ట్ వేసుకొని ఉంటాం కాబట్టి ఈ మసాలాకు మాత్రం సరిపోయేలాగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా ధనియా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది ధనియా పౌడర్. గరం మసాలా కూడా మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొన్నిసార్లు నేను అల్లం వెల్లుల్లి గరం మసాలా లేకుండా చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం స్పైసీగా ఉండాలనేసి మిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసాను, కొంచెం గరం మసాలా కూడా వేసాను. ఇప్పుడు ఇది బాగా వేయించుకోవాలి. ఇలా బాగా కలిసే వరకు కలుపుకొని మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గించుకుందాం. ఇలాగ మగ్గించుకోవడం వల్ల టమాటా అనేది బాగా వేగిపోతుంది. ఇప్పుడు ఇలా మూత తీసేసి మొత్తం అంతా కూడా బాగా కలిసే వరకు కలుపుకొని, ఈ టమాటా బాగా మెత్తబడిపోయి ఉంటుంది కాబట్టి ఇలాగ కొంచెం మెదిపేసామంటే టమాటా అంతా కూడా గుజ్జులాగా అయిపోతుంది. మీరు అలాగే ఒట్టిగా కలిపేశారనుకోండి, అది పీసెస్ పీసెస్ లాగా ఉంటుంది, తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇలా స్మాష్ చేసామంటే టమాటా గుజ్జు మొత్తం ఆ మసాలాలోకి వెళ్ళిపోయి రైస్తో కూడా బాగా మిక్స్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం టమాటా అంతా స్మాష్ అయ్యేలాగా ఇలాగా మంచిగా మెదుపుకోవాలి. ఇలాగంతా మెదుపుకొని చూడండి, బాగా గుజ్జులాగా తయారైంది. ఇప్పుడు మనం మూత తీసినప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉంది కదా. ఇలాగంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది మధ్యలో స్పేస్ చేసుకోవాలి. కొంచెం ఇలాగ గ్యాప్ చేసుకొని ఇలా మసాలా ఇలా చేశారంటే ఇప్పుడు మసాలా అంతా వేగిపోయింది కాబట్టి అందులో ఉన్న ఆయిల్ మొత్తం కూడా ఇలాగ మధ్యలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఎగ్ కొట్టి వేసేసుకోవాలి. ఇక్కడ 2 గుడ్లు ఇలా వేసేస్తున్నాను. ఇవి కొంచెం పెద్ద సైజు గుడ్లు కాబట్టి నేను 2 తీసుకున్నాను. చిన్నగా ఉన్నట్లయితే ఒక 3 ఎగ్స్ వేసుకోండి, బాగుంటుంది. ఇలాగా ఎగ్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ మిక్స్ చేయకూడదు. మిక్స్ చేయకుండా మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోండి. మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గించుకున్నారంటే సరిపోతుంది. అలాగా ఒక హాఫ్ మినిట్ అయితే సరిపోతుంది. తర్వాత మూత తీసేసి ఇలాగ వేగి ఉంటుంది ఎగ్. ఇప్పుడు ఇది చిన్న చిన్న పీసెస్ లాగా ఇలాగ తీసుకుంటే ఏమవుతుందంటే మనకు మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మసాలా కలవడానికి కానీ మనం మిక్స్ చేసుకోవడానికి కానీ ఈజీగా ఉంటుంది. అందుకోసమని ఇలాగ చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. ఇలాగా చేసేసుకొని ఈ సెంటర్ పార్ట్ ఉంటుంది కదా, ఎల్లో ఎగ్ ఉండే పార్ట్, దాన్ని తిప్పుకొని కట్ చేసుకోవాలి. ఇలాగా తిప్పేసి కొంచెం ఇలా కట్ చేసుకుంటూ ఇప్పుడు అంతా కూడా మొత్తం అంతా మసాలా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెసే, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు నాకు తెలిసి. చేస్తూ ఉంటే అనుభవం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగ కలుపుకున్నాక మనం టమాటాని ఇందాక స్మాష్ చేసుకున్నాం కదా, అలాగా కొంచెం ఈ స్పూన్తో ఇలా ఎగ్గుని మెదుపుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్ ఏవైనా ఉంటే కాస్త చిన్నగా అవుతాయి, పేస్ట్ అయితే అవ్వదు, కానీ చిన్న చిన్న పీసెస్ లాగా అవుతుంది. ఇలా చేసుకుంటే అలాగే మనం పెద్ద పీసెస్తో వేసేసామనుకోండి, పిల్లల రైస్ మొత్తం ఇంటికి తెచ్చేస్తారు. ఇలాగ కలుపుకున్నారంటే మాత్రం మొత్తం రైస్లో బాగా మిక్స్ అయిపోతుంది. ఇలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు వదిలేసారంటే, ఇప్పుడు కూడా ఒక హాఫ్ మినిట్ అలా మూత పెట్టేసి వదిలేసారంటే ఎగ్ మసాలా బాగా వేగుతుంది.
చూడండి, బాగా వేగిపోయింది. ఈ మసాలా ఎలా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలాగే తినేద్దామా అనిపించేస్తుంది. మీరు ఒకసారి ఇలా నా స్టైల్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ట్రై చేస్తే ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. కొన్నిసార్లు నైట్ వండుకున్న రైస్ మిగిలిపోతూ ఉంటుంది. ఆ రైస్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఆ రైస్తో అయితే మీరు డైరెక్ట్గా స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే వేసేయండి. ఇప్పుడు నేను వేడి రైస్తో చేస్తున్నాను కాబట్టి మసాలా వేగంగానే స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి రైస్ వేడిగా ఉంటుంది, ఆ మసాలా కూడా వేడిగా ఉంటుంది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేశాను. అదే మీరు నైట్ రైస్తో చేసుకునేలాగైతే సిమ్లో పెట్టేసుకొని రైస్ మొత్తం కలుపుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసి ఈ రైస్ అంతా కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ 2 కప్పులు రైస్ తీసుకున్నాను. అందులో సరిపడినంత మాత్రమే రైస్ ఇందులో వేసి కలుపుతున్నాను. ఇలాగా సరిపడినంత పిల్లల లంచ్ బాక్స్కి సరిపోయేంత రైస్ ఇందులో వేసేసుకొని బాగా కలిసేలాగా జాగ్రత్తగా నిదానంగా కలుపుకోండి. ఎందుకంటే వేడివేడిగా ఉంది కాబట్టి రైస్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది రైస్ అనేది. కాబట్టి జాగ్రత్తగా స్లోగా ఇలా మిక్స్ చేసుకోండి. మనం అన్నం చల్లారబెట్టి వేసేసామంటే అన్నము చల్లారబెట్టి తర్వాత ఈ మసాలాలో వేసి మిక్స్ చేసి బాక్స్ పెట్టేసరికి ఇంకా చల్లగా అయిపోతుంది. ముందే వింటర్ సీజను, ఇంకా వాళ్ళు తినే టైంకి ఎలా ఉంటుంది రైస్ అనేది. అందుకోసం అని చెప్పేసి నేను ఇలా వేడివేడిగానే మిక్స్ చేస్తున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు బాక్స్లో పెట్టేసామంటే సెట్ అయిపోతుంది. ఇలాగా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీ పిల్లలు ఇష్టపడేలాగైతే, మీరు ఇష్టపడేలాగైతే ఇందులో ఒక చిన్న నిమ్మ చెక్క కూడా పిండుకోవచ్చు. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది. మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇది పల్లీ పొడితో అయినా తినచ్చు, డైరెక్ట్గా ఇలా అయినా తినచ్చు, ఏదైనా కర్రీతో తినచ్చు, చట్నీతో తినచ్చు, ఎందులోకైనా బాగుంటుంది. ఇలాగే తినేసినా కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా బాక్సెస్ పెట్టుకోవడమే. మా పిల్లలైతే తినేసారు, బాక్స్ కూడా పెట్టేశాను. చాలా చాలా నచ్చింది మా వాళ్ళకైతే. మీ పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ బాగా కుదిరిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.